నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్ర మహిళల్ని అవమానించారు, అసభ్యకరమైనటువంటి పదాలు వాడుతూ డిబేట్ ద్వారా అంటూ ఏదైతే గనక ఒక కేసు నమోదైందో ఆ కేసులో A1గా ఉన్న vvr krishnamraju ఫేక్ జర్నలిస్ట్గా పేరు పొందినటువంటి వ్యక్తి, మరి ఇప్పటికే ఇందులో కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేయగా పోలీసులు A1గా ఉన్నటువంటి కృష్ణంరాజు మాత్రం పరారీలో ఉన్నారు. అయితే ఎక్కడున్నారు అనేటువంటి తెలియనప్పటికీ రోజుకొక వీడియో విడుదల చేస్తూ మరి ఏదైతే గనక తాను మాట్లాడిందే వాస్తవం, తాను ఎక్కడా కూడా ఎవరిని అవమానించేటట్టు మాట్లాడలేదు, తాను మాట్లాడినటువంటి మాటల్లో వాస్తవం ఉంది అని చెప్పుకుంటూ ఇంకోవైపున హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పి పోలీసులు అరెస్ట్ చేయకుండా రక్షణ కల్పించాలి అంటూ కూడా కోర్టు తలుపు తట్టినటువంటి పరిస్థితి. మరి ఎక్కడ ఇప్పటికే పెద్ద ఎత్తున మహిళా సంఘాల నుంచి కావచ్చు, ప్రజా సంఘాల నుంచి క్షమాపణ చెప్పాలి అని డిమాండ్లు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒకవైపున మహిళల్ని అవమానించే రీతిలో మాట్లాడాము అనేటువంటి ఎక్కడ కొంత కూడా రిపెంట్నెస్ లేకుండా ఇంకోవైపున వీడియోలు వదలడం కూడా పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతూ ఉంది. మరి ఏదైతే కనుక మహిళల్ని అవమానించి లాగా అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఈ కేసులో A1గా ఉన్నటువంటి vvr krishnamraju వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి, మరి ఆయన హైకోర్టును ఆశ్రయించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం ఏదైతే సాక్షి డిబేట్లో మరి మహిళలను అవమానించేలా మాట్లాడినటువంటి ఏదైతే కృష్ణంరాజు, మరి ఆయన ఇప్పటికే ఆయన పైన కేసు నమోదైంది, పోలీసులు ఆయన అదుపులోకి తీసుకుందామంటే పరారీలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన హైకోర్టు మెట్లెక్కారు, తనకి అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలి అంటూ. ఇంకోవైపున రోజుకొక వీడియో వదులుతూ తాను చేసినటువంటి తప్పుకి ఎక్కడా పశ్చాత్తాపడకుండా ఇవాళకి తాను చేసిన వ్యాఖ్యలే వాస్తవం, అవే నిజాలు అని చెప్పి ఆ వీడియోలో ఇదిగో సాక్ష్యాలు అంటూ ఆయన వదులుతున్నటువంటి ఈ పరిణామం ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
ముందుగా సతీష్, ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే సాక్షి దినపత్రిక కావచ్చు, సాక్షి ప్రసార మాధ్యమం కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన కాడి నుంచి వచ్చిన 10 రోజుల నుంచే మొదలుపెట్టారు. నెల రోజుల తర్వాత ఢిల్లీ వెళ్ళాడు, రాష్ట్రపతి గారిని కలవాలని, లేకపోతే అక్కడ దేశ విదేశాలకు సంబంధించిన పాత్రికేయ మిత్రులకు ప్రసార మాధ్యమాలతోటి మాట్లాడి ఆంధ్ర రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతూ ఉంది, 38 మందిని చంపేశారు, 39 మందిని ఆత్మహత్య చేసుకున్నారు, 500 మంది ఆస్తుల మీద దాడులు చేశారు, ధ్వంసం చేశారు, ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించింది కూడా ఆ విధంగా చేశారు అని చెప్పని ఆయన ఢిల్లీలో మాట్లాడాడు. మరి ఎవరు ఏంటంటే సమాధానం అయితే చెప్పలేదు, పేర్లు ఇవ్వమంటే ఇవ్వలేదు. అక్కడి నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్రానికి వీళ్ళు ఎన్ని చేస్తున్నా కూడా ఎన్ని ఆటంకాలు కలగజేస్తున్నా కూడా కేంద్రం నుంచి మంచి సహాయం అంతా ఉంది. దేశ విదేశాల నుంచి పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి. అమరావతి పూర్తి కాబోతుంది, పోలవరం పూర్తి కాబోతుంది, విశాఖ ఉక్కు నగరాన్ని మళ్ళీ నిలబెట్టారు. వాళ్ళు కొట్టేయాలనుకున్నారు, వీళ్ళు నిలబెట్టారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత రాకుండా ఉండాలి అంటే, ఈ పెట్టుబడులు వెనక్కి పోవాలి అంటే, పరిశ్రమలు రాకుండా ఉండాలి అంటే, కేంద్రం కూడా సహాయం చేయకుండా ఉండాలి అంటే రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి, ఆందోళనలు చేయాలి, దాడులు చేయాలి. దానికి ప్రభుత్వం రెచ్చిపోయి వీళ్ళ మీద ప్రతీకార చర్యలు తీసుకోవాలి. చూసారా ఇలా చేస్తుందని చెప్పని ప్రపంచానికి చాటాలి అని చెప్పని వాళ్ళు ప్రతిరోజు ఏదో కార్యక్రమాన్ని ఎన్నుకుంటానే ఉన్నారు. దాంట్లో భాగంగానే వాళ్ళు ఇంతకుముందు ఏం చేసినా కూడా ప్రభుత్వం స్పందించకుండా తన పని తాను చేసుకుంటూ, ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళని అదుపులో తీసుకుంటూ న్యాయస్థానం ముందు పెట్టి వాళ్ళ తప్పుల్ని ప్రజలకు కూడా అర్థమయ్యే రీతిలో వివరంగా చెబుతూ ముందుకెళ్తున్నారు. న్యాయస్థానాలు కూడా నమ్మి ఇప్పటి వరకు అదుపులో తీసుకున్న వాళ్ళని చాలా మందిని కారాగారంలో నట్టిపెట్టారు. ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఈ క్రమంలో ఈ సాక్షి ప్రసార మాధ్యమంలో కొమ్మినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎవరైతే కృష్ణరాజు ఉన్నాడో వీళ్ళిద్దరు కలిసి ఆ రోజు మాట్లాడిన మాటల్లో కృష్ణరాజు అమరావతి అక్కడ వేశ్యల రాజధానిగా చెబుతూ ఆ పరిసర ప్రాంతాలన్నీ ఇట్లా ఉన్నాయని చెప్పని ఒక మాసపత్రికల్లోనూ దాంట్లో వచ్చిన దాన్ని ఉటంకిస్తూ మాట్లాడితే కొమ్మినేని శ్రీనివాసరావు ఖండించకపోగా మీ మీద వాళ్ళ ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, లేకపోతే సామాజిక మాధ్యమాల్లో కావచ్చు వ్యతిరేకంగా ప్రచారం చేస్తారేమో అని మాట్లాడాడు. దాన్ని కొనసాగించారు. దాన్ని ప్రజా సంఘాలు, లేకపోతే మహిళా సంఘాలు, పార్టీలు, ప్రభుత్వం కూడా, అలాగే కేంద్ర మహిళా సంఘం కూడా దాన్ని తీవ్రంగా పరిగణించింది. వాళ్ళ మీద అభియోగాలు మోపారు. ఈరోజు శ్రీనివాసరావు గారిని అదుపులో తీసుకున్నాడు. ఇంత మాట్లాడి మాట్లాడి వీడియోలో విడుదల చేసే ఆయన ఈరోజు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తూ అజ్ఞాతంలో ఉన్నాడు. అజ్ఞాతంలో ఉండాడని చెప్పి మనం అనుకుంటున్నాము, వాళ్ళ ఆధీనంలో ఉన్నాడని చెప్పి అందరికీ తెలుసు. ఇక్కడ గమనించుకో, ఎవరైతే ఇది కుట్రలకి తెరలేపారో వాళ్ళ ఆధీనంలో ఉన్నాడని చెప్పి ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇవాళ కాకపోతే రేపైనా అదుపులో ఉంటాడు. అడవిలో ఉన్న వాళ్ళని పట్టుకొచ్చారు, ఎక్కడికో పారిపోవాలనుకున్న వాళ్ళని పట్టుకొచ్చారు, ఎవరిని వదిలిపెట్టరు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమీ లేదు. ఇక్కడ దీనికి సంబంధించి ఇంత జరుగుతుందా మీరు అన్నట్టు దానికి సంబంధించిన వాళ్ళ సాక్షి దినపత్రిక యజమాని, సాక్షి ప్రసార మాధ్యమ యజమాని ఒకళ్ళే కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఖండన రాలేదు. దాని గురించి ఇలా జరగటం శోచనీయం అనే మాట కూడా ఎక్కడా రాలేదు. ఇంకా వాళ్ళని సమర్థిస్తూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, వాళ్ళ మంత్రులు మాట్లాడుతున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మాట్లాడుతూనే ఉన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి అయితే ఇంకొక అడుగు ముందుకేసి సంకర జాతి అని చెప్పి కూడా ఉపయోగించాడు. అంటే వాళ్ళు ఒక ప్రణాళికబద్ధంగా దీన్ని చేస్తున్నారు. ఇప్పుడు కృష్ణరాజు విడుదల చేస్తున్నటువంటి వీడియోలను చూస్తున్నా కూడా దీన్ని ఇంకా కొనసాగించాలని, రోజుకు ఒక అంశాన్ని బయటకు తీసుకురావాలని, అభివృద్ధి జరగనీయకుండా ఉండాలని చెప్పని భావిస్తున్నారు. ఈ రోజు చూసుకున్నా కూడా ప్రకాశం జిల్లాలో మహిళల మీద దాడులు, పోలీసుల మీద దాడులు చూస్తూ ఉంటే అక్కడికి వెళ్ళిన పరామర్శించ కోసం ఎలా అవుతున్నాడు, ఎక్కడికి వెళ్ళినా యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నాడు తప్ప పర్యటన రంగంగా ఉండలేదు.
అదొక బల యాత్రలాగా చేశాడు ఈ రోజున
అది అతను అలా ఎందుకు చేస్తున్నాడంటే రాజకీయంగా అతను లబ్ధి చేకూరాలనుకుంటున్నాడు. రోజు రోజుకి దానివల్ల పతనం అవుతున్నాడని అతనికైతే అర్థం కావట్లేదు. 164 స్థానాలు ప్రజలు ఇచ్చిన తర్వాత ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చారో వాళ్ళకి అర్థమైన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి మార్పులు రాలేదంటే వాళ్ళు ఇక రాజకీయంగా ఆంధ్ర రాష్ట్రంలో మనుగడ సాగించడానికి అర్హత లేదు అనే భావన ప్రజలు వెలబుచ్చిన తర్వాత ఎలా ఉండదు, మేము అరాచకం చేసైనా సరే మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పని వాళ్ళు వాళ్ళ శ్రేణులు నమ్మిస్తూ, అధికారులు నమ్మిస్తూ ఇష్టారీతిగా మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నుకుంటున్నారు. ఇప్పుడు దీని మీద తీవ్రమైన చర్యలు లేకపోబట్టే వాళ్ళు ఇంకా ఇట్లా ఉన్నారనేది ప్రజల యొక్క అభిప్రాయం. వాస్తవం కొంత దాంట్లో కూడా వాస్తవం కనపడతా ఉంది. ఎందుకంటే తక్షణ చర్యలు లేకపోవటం వల్ల, తీవ్రమైనటువంటి అభియోగాలు కానందువల్ల వాళ్ళ మీద చర్యలు తీసుకునే దాంట్లో కొంచెం వెనక ముందు ఆడుతున్నారు. కొంతమంది మీద కొన్ని అభియోగాలు కనపడుతున్నా కూడా ఆలస్యం జరుగుతున్నందువల్ల ఇలాంటి ఉపద్రవాలు వస్తూనే ఉన్నాయి. దీన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా పెట్టుబడులు కూడా ఇబ్బడిముబ్బడిగా వస్తున్నాయి. కేంద్ర సహాయం అందుతున్న సందర్భంగా వీటి మీద దృష్టి పెట్టే కార్యక్రమం ఉందని చెప్పి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పుడు ఈయన న్యాయస్థానానికి వెళ్ళాడు. న్యాయస్థానం ఏ విధంగా ఉంటుంది ఆయన మాటలు మాట్లాడటానికి ముందని చూశారు కదా, కాకాని గోవర్ధన్ రెడ్డి మిగిలిన అందరూ కూడా చూశారు కదా. కొంతమందికి వెలుసుబాటు వచ్చింది, కొంతమందికి వెలుసుబాటు రాలేదు. ఇతని విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెలుసుబాటు వచ్చిందని అయితే మనం భావించడానికి లేదు. కుట్ర కోణం ఉందని చెప్పి స్పష్టంగా అర్థమైంది కాబట్టి న్యాయస్థానానికి సాక్ష్యాధారాలన్నీ కూటమి ప్రభుత్వం బలంగా ఇచ్చేసి వీళ్ళకి తీవ్రమైన శిక్షలు పడే విధంగా కనుక ముందుకు వెళ్ళకపోతే ఇప్పుడు ఉమెన్స్ సంబంధించి ఏదైతే కేంద్రం ఉందో మహిళా సంఘం వాళ్ళు, అదే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు దీన్ని కూడా తీవ్రంగా పరిగణించారు కాబట్టి 3 రోజుల్లో నివేదిక ఇవ్వాలన్నారు కాబట్టి తదుపరి వాళ్ళ చర్యలు కూడా ఎలా ఉంటాయో మనం చూడాలి.
జాతీయ మహిళా కమిషన్,
ఏదైతే మాత్రం ఇది మాత్రం ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి అవకాశం అయితే కలిగింది. సంఘాలన్నీ బయటకు వస్తున్నాయి. నిస్సందేహంగా అక్కడ మాట్లాడుకుంటే ఇప్పుడు నాకు ఇప్పుడు అర్థం కాని సతీష్, అక్కడ ఉన్నటువంటి అమరావతికి సంబంధించి ఇన్ని మాటలు మాట్లాడితే ఆ ప్రాంతంలో ఇంకా వైసీపీ పార్టీ నాయకులు నాయకురాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు దీనికి ఏం సమాధానం చెబుతారు ఇంతవరకు?
అవును,
మిగిలిన వాళ్ళని అడగొద్దు అసలు.
వాళ్ళు కూడా సమర్థిస్తున్నారు.
అదే చెప్పేది, మిగిలిన వాళ్ళని అడగొద్దు. వాళ్ళు సమర్థిస్తున్నారు అంటే దాన్ని బట్టి ఆ ప్రాంతం మీద వాళ్ళకి ఎలాంటి అభిప్రాయం ఉందో అర్థం చేసుకోవాలి. మిగిలిన వాళ్ళు కూడా విడదల రజని తీసి పక్కన పడేసి, విజయల రజని తీసుకెళ్ళి పక్కన పడేసి, ఆ అమరావతిలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పార్టీకి చెందిన నేతలు కావచ్చు, మహిళా నేతలు కావచ్చు, వాళ్ళు ఇంతవరకు దీనికి వచ్చి సమర్థించడమో ఖండించడమో చేయట్లేదు కాబట్టి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా ఒకసారి ఆలోచించాలి.
విడదల రజనీ గారే మాట్లాడుతూ Thank you.